గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా బిల్లులు రాక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరు చేయించడమే కాకుండా వారికి అన్ని విధాలా అండగా నిలుస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. గురువారం పవర్పేటలోని బడేటి క్యాంపు కార్యాలయంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన ఏలూరు నగరపాలక సంస్థ మున్సిపల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎమ్మెల్యే చంటిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందిస్తూ చంద్రబాబు నాయకత్వంలో కాంట్రాక్టర్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అభివృద్ధి పనులు జరిగించే పరిగెత్తించేలా చర్యలు తీసుకోబోతున్నారని, బిల్లులతో పాటు పెండింగ్ బిల్లులు కూడా చెల్లించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని, ఎవరూ అధైర్యపడవద్దని, సమిష్టి కృషితో ఏలూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సహకరించాలని ఆయన ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎన్ గంగాధర్రావు, ముకుందరావు, అసోసియేషన్ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు, ఉపాధ్యక్షులు లంకలపల్లి దుర్గాప్రసాద్, కొమ్మ మురళీకృష్ణ, కార్యదర్శి తోతా శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీలు Nookala Prasad, Pothuraju, organising secretary A Naresh, treasurer L వెంకట్రావులతో పాటు గౌరవ సలహాదారులు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ కలిసారు ఇంకా మాట్లాడటానికి.
గంగాధరరావు ప్రెసిడెంట్ అండి, ఈయన గౌరవ అధ్యక్షుడు అండి గంగాధరరావు.
సీనియర్ సెక్రటరీ
సెక్రటరీ గారేమో ఈయన తోట శ్రీనివాస్,
చెప్పండి మీరు.
ముకుందరావు గారు ఉపాధ్యక్షులు, అదే గౌరవ అధ్యక్షులు ఆయన, జాయింట్ సెక్రటరీ బాబు చౌదరి గారు, బాబు చౌదరి గారు. నేనేమో కన్వీనర్ అండి, క్యాషియర్.
వర్షాలు వచ్చినాయి, వర్షాలు వచ్చినాయి. అవును. వేరే వాళ్ళు
క్యాష్.
లక్ష.